చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారోత్సవం సందర్భంగా తెలుగు తమ్ముళ్లు సంబరాలు. పొదలకూరులో తెలుగుదేశం జనసేన నాయకులు సంబరాలు. పట్టణ అధ్యక్షులు బొద్దలూరు మల్లికార్జున నాయుడు, మండల మహిళా అధ్యక్షురాలు ఆదాల సుగుణమ్మ వారి ఆధ్వర్యంలో బాలాజీ నగర్ నందు ఘనంగా బాణసంచా పేల్చి కేక్ కటింగ్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో బక్కయ్య నాయుడు, ఆదాల మురళీరెడ్డి, ఐతా రవి, వల్లూరు వెంకటేశ్వర్లు, మస్తాన్ రెడ్డి, వెంకీ, కాసా బ్రదర్స్, టీడీపీ అభిమానులు, జనసేన అభిమానులు పాల్గొన్నారు.
నాయకత్వం వర్ధిల్లాలి, సోమిరెడ్డి గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. జై టీడీపీ, జై టీడీపీ, జై టీడీపీ, జై టీడీపీ, జై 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 జై టీడీపీ.
ఫోన్లు లేవా? లైట్లు వేయకూడదా ఫోన్లో?
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి సోమిరెడ్డి చంద్రబాబు నాయుడు నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి సోమిరెడ్డి చంద్రబాబు నాయకత్వం. జై జై బాబు, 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 జై జై బాబు. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం. జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు. జై సీఎం, జై జై సీఎం, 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 జై సీఎం, జై జై సీఎం.
ఇటు పక్క రా, ఇటు పక్క.
లైట్ అనే ఇస్తారు. లైట్ అనే అది రావడం లే, ఈ టెంట్ రావడం. రెండు పట్టు. తీసుకోబాక మొత్తం దోపేయండి లోట్లో.
ఆయన పడదులే పాపం.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆ సందర్భంగా రాష్ట్రంలో పలు చోట్ల పొదలకూరు నందు కూడా సంబరాలు వైభవంగా జరుపుకుంటున్నారు. సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది. బాలాజీ నగర్ అందరూ కూడా పొదలకూరు నందు కార్యకర్తలు పాల్గొని అంగరంగ వైభవంగా టపాసులు పేల్చి కేకులు కట్ చేసి అందరూ కూడా సంబరాలు జరుపుకుంటున్నారు. ఆ సందర్భంగా ప్రమాణ స్వీకారం కానించి మన కోడూరు వాసులు కూడా వచ్చి, జనసేన నాయకులు కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మన సునీలు వీళ్ళందరూ కూడా వచ్చి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇక్కడ కేకులు కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. పొదలకూరు తెలుగు మహిళా అధ్యక్షురాలు ఆదాల సుగుణ ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా జరిగాయి.
సూపర్.
మస్తాన్ రెడ్డి అన్నకి, మస్తాన్ రెడ్డి అన్నకి.